నీకు బర్త్డే గిఫ్ట్ ఇద్దామని ఇచ్చే ఇచ్చే ఏంటది సరిగ్గా ఇవ్వు మున్న ఇప్పుడే ఫోన్ వచ్చింది కరీంనల్ హైదరాబాద్ వచ్చానట ఓ నా తెలుగు గడ్డ మళ్ళీ నీపై పై పాదం పాను నా జన్మ తెరించింది మా తెలుగు తల్లి మట్టిని ముద్దెట్టుకుంటున్నాడేట్రా ఈ మట్టిలోనే కలిసిపోదానేమో ఆ కరీంనల్ స్వయంగా దిగాడు అంటే మ్యాటర్ సీరియస్ అయినట్టే ఆ టెండర్ సంపాదించడానికి ఏమైనా చేస్తాడు సక్సేనా చౌడో కాంట్రాక్ట్ టెండర్ షెడ్యూల్స్ వచ్చాయా వచ్చేయలా ఆ గండిపేట టెండర్ ఆఫీస్ ఇంజనీరు మన మనిషి హే వాడు మనతో ఫోన్ లో టచ్ లో ఉంటాడు హే సంతోషం అతనికి అన్ని స్టేట్స్ లో ఎనిమిది ఉన్నారు అందుకే అతను ఒకే నెంబర్ ఉన్న కార్స్ తో వెళ్తూ ఉంటాడు ఎవరిని నమ్మడు మధ్య మధ్యలో కార్లు మారుతూ ఉంటాడు

బండి తిన్నగా మాధవరా ఉన్న హాస్పిటల్కి పోని స్టేషన్ ఏంటిది ఎవరు మీరు ఏమిటిదంతా మాధవరావు నిన్ను డిశ్చార్జ్ చేస్తున్నాం పద ఎవర్ ఏమిటిదంతా లాలా కరీం లాలా ఓ నువా ఆ బాంబే బ్లాస్ట్ నువా చోడవరం ప్రాజెక్ట్ టెండర్ వైడడానికి వీల్లేదు చూడు నువ్వు ఏం చేసినా సరే మేము ఆ టెండర్ వేసి తీరుతాం అయితే నన్ను బంధించే తీరుతాను తీసుకురండి మాధవరావు గారిని కిడ్నాప్ చేశారా డాడీని వాళ్ళు ఏమైనా చేస్తారేమోనని భయంగా ఉంది తనకు పోటీగా వచ్చిన వారిని కిడ్నాప్ చేసి టెండర్ టైం అయ్యేదాకా దాయటం కరీంలాల్ అలవాటు రాజ్ మాధవరావు గారిని అక్కడ నుంచి తప్పించాలంటే ఒక్కటే మార్గం మన ఇద్దరం ఒకటే అన్నట్టు కరీంలాలాకో తెలియకూడదు ఇద్దరం కలిసి నాటకం ఆడతాం లాలా ఇది మన సిండికేట్స్ ఇచ్చిన రెండు కోట్ల రూపాయలు హై దీన్ని మనం ఇమీడియట్ గా ఈ రోజే బ్యాంక్ లో డీడీ తీయాలి హే ఖర్మ నీ వంతు ఫలితం ఇవ్వటం నా వంతు నే బ్యాంక్ కి కట్టానా కొక్క పని కొక్క గాడిద పని గాడిద చెయ్యాలని చిన్నప్పుడు తెలుగు వాచకంలో చదువుకోలేదా నువ్వు కుక్కవా గాడిదవా నక్కండి నవరంధ్రాలు మూసుకో లేదా ధ్యానంలోకి పంపిస్తా నేను నమ్మేది ఈ నిశబ్ద తుపాకిని నా మున్నాని నా మున్నా ఎక్కడ ఎక్కడా బావా నీ బిడ్డల్ని ఎప్పుడన్నా అలా ఎత్తుకున్నావా కనీసం వచ్చే జయంలో అయినా నీ బిడ్డ అతను బిడ్డలుగా పుడితే చూడాలని ఉంది తల్లి ఒక తిన పర్లేదు పై చెప్పు బాగుడు వాళ్ళ చేతులు నిశ్శబ్ద తుపాకి ఉందా లాలా ఈ చెంచగాళ్ళు నాతో ఒక్క పని చేయించుకోలేదు ఏదైనా పంజెప్పు లాలా పంజెప్పు కేల్కటం దుకాణ పాన్ ఇదే ఇదే కావాలి నాకు ఉన్న ఇది గిట్ల బ్యాంక్ వెళ్తా గట్ల డిడి తెస్తా వస్తా లాలా తుnder పడినావేమో పసిబిల్లోడి చేతికి రెండు కోట్ల ఇచ్చి పంపించినావే వాడు మన డబ్బు దొబ్బుకు పోతే మన గతి ఏంది ఆలోచిస్తున్నావా ఓం తత్సత్ నహ మున్నానే అనుమానిస్తావా ఈ శవాన్ని పద్మాసనంలో కూర్చోబెట్టు ఓం తత్సత్ ఒరేయ్ ఉచ్ఛ దగ్గంచి ధ్యానం చేం అంటే ఏంటో అనుకున్నాను ఇదా గట్టిగాను నీకు చూపిస్తాడు అలా వెళ్ళాడు ఇలా వచ్చాడు నేను ఇట్లా వచ్చినా కానీ అట్లా ఓలేలాల నేను వచ్చింది నీ చంకెక్కింది గిప్పుడే లాలా అంటే ఇంత అక్కడ రెండు కొట్టు పట్టుకొని కూడా ఇచ్చింది మనకు చట్ట పెట్టింది ఆ రాజులాల లాలా సాగపు అంటే టోపీలాలా టోపీ వాడి పక్కన లేనప్పుడు వాడిని మున్నా ఎలా అనుకుందాలాలా చెప్పులాల ఆ రాజుగాడెక్కడుందా పట్టుకుంటా వాడిని చంపన్నా పొడవనా నరకనా కైమ చెయ్యనా చెప్పులాల తొందర పడకమున్నా పథకం వెయ్యాలి పథకం ఆంధ్రులకు ఆవకాయన్నా అనుబంధాలన్నా మక్కువ ఎక్కువ ఆ లోంగ తీయాలంటే వాడి తల్లిదండ్రులు నాకు కావాలి చోటు ఇదరా వచ్చే వెళ్ళి ఆ రాజుగాడి అమ్మ నాన్నంత చిక్కడ పడే మీన్ ఫాదర్ యా ఓకే రైట్ ఆ రాజుగాడి పనిపట్టి డబ్బులు హామున్నా ఈ రాజు మున్నా కన్ఫ్యూజన్ పోవాలంటే మరిద్దరం ఒక కోటు పెట్టుకుందాం అలాగే అలాగే నేను రాగానే ఆ తర్వాత ఉంది రోపా అనే అలా ఇంతకి ఆ లక్ష్మి కన్స్ట్రక్షన్స్ మాధవరావు గారు పైన క్షేమంగా ఉన్నాడు హెండర్ వచ్చేదాకా వాడు మన దగ్గరే ఉంటాడు వస్తా లాలా లాలా ఒక్కడొచ్చి రెండు కోట్లు పోయి గిట్లో పోయి అన్నాడు గీటు కూడా గదే అంటుండు నాకు డౌట్ల మీద డౌట్లున్నాయి నువ్వు ఎప్పుడు చూడు జ్ఞానం చేయి జ్ఞానం చేయి అంటావు ఈ లాలాను రెండు సార్లు ఎవడు మోసం చెయ్యలేడు అందుకే కోడ్ పెట్టా కోడ్ చెప్పాను చెప్పాను హలో రాజ్ నేను బయట మొత్తం అన్ని అటు చేతున్నాం ఏంటి వెనకొచ్చేలా ఏం సీక్రెటా ఎవడం వినకూడదా చెప్పు ఏంటి టెండర్ రావడం కోసం కరీంలాల ముందుగా ఓ పిల్లిని బలిని బలి చేస్తాడా తర్వాత నరబల ఎవరిని ఏంటి వాసుదాసులను వేసేస్తాడా అచ్చి బాబోయ్ ఆ ఎవడ ఇంట్లో చెప్పు అప్పుడు వాసు చంపాడన్న కోపంతో గోపాలరావు కరీంలాలనే హేత్తడా గోపాలరావు కరీం లాగా లేపినందుకు సక్సేనా గోపాలరావు లేపేతాడా సక్సేనా ఫైనల్ గా భగవాన్ గారు ఆహా అర్థమైందిరా వాళ్ళల్లో వాళ్ళు చంపుకునే ఏర్పాటు చైన్ లింక్ సిస్టమ్ లో అరేంజ్ చేసాం అనమాట యా ఇక్కడ నేను తప్ప ఎవరు లేడు ఎవరికి తెలియదు నిజం నా ఒక్కడికే తెలుసు ఆ నేను బయలుదేరే చేస్తాను బాయ్ తెలిసిపోయింది నాకు తెలిసిపోయింది తెలిసిపోయింది నాకు తెలిసిపోయింది కరీం లాలా కరీం లాలా కరిమలాలా తెలిసిపోయింది నాకంతా తెలిసిపోయింది కరిమలాలా అంతా తెలిసినవాడు ఆ సదాశివుడు నువ్వెవరో ఏం తెలిసిందో చెప్పు ముందు అంటే నాకు ఇద్దరు సన్స్ అండి అందులో విను ఒరిజినల్ అండ్ ఫస్ట్ సన్ అండి నన్ను డిస్టర్బ్ చేయకుండా నేను చెప్పేది పూర్తిగా విను ఇద్దరు ఇద్దరు వాళ్ళ ప్లాన్ ఏంటో నాకు తెలిసిపోయింది లేదు చెప్తే నీకు కూడా మొత్తం తెలిసిపోతే చెప్పు చెప్పు లాలా టెండర్ సంపాదించడానికి ముందు నువ్వు

ఆ కోపంతో మా నాన్న పగతో రగిలిపోయి నిన్ను ఆడి కాల్చి చంపేస్తాడు నిన్ను చంపాడన్న కోపంతో ఈ సక్సినాడు మా నాన్నను ఒక బుల్లెట్ చంపేస్తాడు ఆ కోపంతో గాడు ఈ సక్కి ఈ पागल కానీ లాక్కేనండి పగలే కాదు రాత్రి ఇదే మాట మాట్లాడతలా నేను చెప్పేది వాళ్ళ ప్లాన్ ఎంత నాకు తెలుసు ప్లీజ్ ససత్ విని లక్కేండి నేను చెప్పేది నువ్వు ఒక బలని పిలిని ఆ తర్వాత రండి నది బెటర్ కదా ఈ వెదవ నీ కొड़का అంటే నాకు తెలియదండి ప్లీజ్ ప్లీజ్ నేను చెప్పేది వినాలా నేను చెప్పేది నిజం లాలా ఏమండి మీరేనని చెప్పండి సార్ ఏంటి సార్ మాట్లాడరు అలిగారా చెప్పండి సార్ ప్లీజ్ రం జ్ఞానంలో దా తమ్ముకోరా చూడు తమ్ముకో షవూం హలో టెండర్ ఆఫీసర్ లైన్ లో ఉన్నారు ఇక్కడ ఇక్కడ సార్ ఇది లాలా కరీం లాలా గోవిందం భజ గోవిందం ఏ నీ మాటలు నెమ్మదిగా వినిపిస్తున్నాయి ఫోన్ కదండి అలాగే వినిపించి వస్తుంది ఆ టెండర్ టైం సాయంత్రం మూడు గంటల లోపల టెండర్ వేసి చావకపోతే అంతా కూర్చుని ధ్యానం చేసుకుని చావాల్సి వస్తుంది ఏ చావు గివు అంటున్నావు నిన్ను ఫోన్ ధ్యానంలోకి పంపిస్తా టెండర్ వేయడానికి ఇంకెవరు వచ్చి చావకుండా చూసుకు చావండి అయినా మీరు క్రిమినల్స్ మీకు సలహా చచ్చేది ఏమిటి అబ్బా ఫ్యాన్ తిరిగి చావట్లేదు చస్తావు రావు మనం అట్లా అని చావకూడదు తిరిగినా తిరగకపోయినా తిరిగినట్టే మొహం పెట్టి చావాలి లలా ఫాదర్ ఫాకర్ తీసుకొచ్చా ఫోన్ పెట్టుకుంటావెట్రా నేను మా వాడు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చి పాలు దాగి పడుకుని ఉంటాడు డిస్టర్బ్ అవుతాడు స్కూలు పాలు కొడుకున్నాడా నేను వాళ్ళకి నీ కొడుకు గురించి నేను చెప్పేది కూడా నీ కొడుకు గురించి కాదు నా కొడుకు గురించి ఈ కరీం లాలాతో వేళాకులాలు ఆడద్దు ఈ ఖాన్ తో గేమ్స్ ఆడక బే బే నీ కళ్ళ ముందే నీ పెళ్ళాన్ని ధ్యానంలోకి పంపిస్తా పంపించాయి ఎవరెవరెవరే ఎవరెవరే చానా ఉంటాయి ఏదైనా ప్రేయర్ అనుకుంటున్నానంట్రా బాబు చంపేస్తాడు చంపేస్తాడురా చంపేస్తాడాహా చంపే బాబు వేరు పూల ఇస్తారే భగవాన్ పిలిచేరా నాకు చంపే అలవాటు లేదు అయ్యళ్ళ అలగరు తెలుగింటి ఆడపుడుచుకి భర్త అంటే గౌరవం ఎక్కువ ముందు ఆడి పెళ్ళాన్ని రెచ్చగొట్టేంటి హా నా తెలుగింటి ఆడపడచు నీ బొట్టు తాళిబొట్టు ఉండాలంటే నీ కొడుకుని పిలువు లేదా నీ పతిని పైకి పరలోకం పంపిస్తా నువ్వు ఎంత పైకి పంపిస్తా అంత కిందకి వచ్చేస్తాడు ముందాడి చంపే అయిపోద్ది ఏయ్ నీ మొగుడు పోతాడు హే హై హై వీడు మొగుడా ఈ తోడి ఉంటే ఏంటి ఊర్తే ఏంటి ఏ నువ్వు ఏసైరా నీకు దమ్ముంటే ముందు దాన్నేసే తర్వాత నన్నే ఏయ్ నువ్వు మొగాని అయితే చంపి నన్ను చంపరా ముందు దాన్ని చంపే దాన్ని చంపరా దాన్ని చంపే దాన్ని చంపరా అమ్మ తెలుగు తల్లి తెలుగు వాళ్ళ బాడు లాలా ఇదీ మనం బొంబాయి నుంచి చెమేలి వచ్చేసిందా చెమేలి ఆయా హాయ్ మున్ను గుర్తు పెట్టి కియాహాయ్ ఇద్దరు గదలోకి ఇప్పుడ రాజ్ గాలి పని పడతా లాలా నీ నాటకం తెలిసిపోయింది రాజ్ నేను నేనున్నాను లాలా నేను నీకు పర్లోక ప్రాప్తి రస్తూ కమ్మని దెబ్బ కాదు రాదు మనం దెబ్బైపోయాం అంటే నువ్వు నేను ఉన్నాను లాలా రాజ్గాడు కొట్టేసింది డబ్బు చూడండి వాడిని రూములో మా అమ్మక ముందే విజిలించాల్సింది ఇప్పుడు ఎందుక బొంగుల కోట్లు అనుమానం లేదు క్యాష్ అంటే వీడే మన మున్న గదిలోకి చెమేలితో వెళ్ళిన వాడే రాజ్ ఏంటి రాజ్గాడు నా చెల్లి లెక్క పోయింది ఎప్పుడో రేట్ అరే పట్టుకోండి పట్టుకోండి అలా ఎగవరిని పట్టుకుంటావు ఎలా పట్టుకుంటావు ముందులో ఒక బల్లిని పిలిని చంపై ఆ తర్వాత నన్ను నా తమ్ముని చంపై ఆ తర్వాత మా నాన్న నిన్న తెచ్చిగా ల పైన గదిలో మాధవారం లేడు అంటే ఆ మాధవ రాబుడు రాజు టెండర్ వేయడానికి తప్పకుండా వస్తారు లాలా యా యావ్ ఆ మాతవర కబడ్డీ పడకుండా టెండర్ వేడ కోసం వచ్చి వస్తుంటుంది కబురు వచ్చింది హే ఏం చేస్తారో ఎలా చేస్తారో నాకైనా అవసరం గడియారం మూడు కొట్టి వచ్చే లోపల మీరు గండిపేట బయట టెండర్ ఆఫీస్కి వచ్చి చావాలి లేకపోతే చచ్చూరుకుంటారు నేను ఫోన్ పెట్టి వస్తాను ఫోన్ చేసాడు వాళ్ళు సరిగ్గా టెండర్ కి వెళ్ళొచ్చు సమయానికి ఆ ఎర్ర ఫోన్ చేసి చంతానని బెదిరించాడు లాలా ఏంటి హీటెన్ లో కూడా కారణం మార్చావ్ ఎర్రసీను నన్ను చంపాలని ప్రయత్నిస్తున్నాడు ఇందాక ఫోన్ వచ్చింది అరే వాడికి భయపడ్డవేంది వాడి సంగతి నేను చూసుకుంటా నువ్వు ముందు కారెక్కు లాలా గంట టైం ఉంది బయలుదేరండి ఏంటి ఏంది నాకు తెలుసు ప్లాన్ మొత్తం ముందు రో ఈ పిచ్చోళ్ళకి కెల ఉచ్చ లాకెండి ఒరే నువ్వు నూరు ముసుకు డ్రైవర్ స్పీడ్ గా పోని గేర్ మార్చొద్దు ఆపండినే ఫాలో ఫాలోగా అమ్మా ఎక్కడికి ఎక్కడికి ఎక్కడికింటే పిచ్చమహో కారెక్కించారంటే అంటే ఉంటది అమ్మయ్యా దుర్మార్గులు కూడా మంచి మనసు ఉంటుందని నేను తీసుకొచ్చేటప్పుడు కొట్టుకుంటూ తీసుకొచ్చినా వెళ్ళేటప్పుడు మాత్రం ఏసీ కార్ లో ఇద్దరిని డ్రాప్ చేస్తున్నారు చెప్ రాజుగాడి అమ్మాబాబాని మమ్మల్ని చీట్ కర్త హై రై నీ పని నేను చూస్తాను హాయ్ లాలా కరీం లాలా కరీం లాలానే మాకు తెలుసులేండి ఎక్కడ తెచ్చారు ఇప్పుడు ఆ స్మశానం దాటాం అబ్బా స్మశానం దాటారంటే చావు దాటినట్టే సరే ఆ మాధవరావు వాడు మీకంటే ముందే వచ్చి చచ్చేరావు ఉన్నారు చూసుకొని చావండి రారు రానివమ్ సత్సేరా అలా మాధవరావు కార్లు ఆ పేర్ పాటు చేశావా అరే డోంట్ ఫరి లాలా ఆ మాధవరావు బండి నంబరు నాలుగు నాలుగు హై ఆ బండి ఆతా హై దాని పైన పెద్ద చెడ్డూ పడతా హై పోప్లాస్ వతా హై

అడ్డంగా ఉన్న చెట్టు తీసి హెల్ప్ చేశావు లాలా నీ గండులో గుండుంది గాని నీ గుండులో బుర్ర లేదు బాయ్ సింగ్ అమ్ము ఆ ఎర్రస్ గారు

ఎందుకైనా మంచిది లాలా లాలాసాబ్ మీరు చెప్పినట్టు అడ్డం వచ్చిన బండిని ఉద్దేశం బాగుంది ఏ బండి నీకు దేరు పోలీసు వాళ్ళది ఏ ర గాడు నుగాడు వస్తు మార్చు జీతం తీసుకొని నన్నే గోతిలో తెంపుతావా ఓం తస హలో ఎవయ్యా మీరైతే ఎక్కడ చారు ఇప్పుడు గోధుమ పడి చచ్చాం ఎవరెవడ చచ్చి మీరు పెడతారు మీరెవడి గోధులకి గెలితారు సరే టెండర్కి ఇంకా అరగంట టైం తెచ్చింది తొందరగా ఉచిస్తామండి ఆ అరగంట టైం ఉందా సార్ ఇంకా అరగంట టైం ఉంది టెర్డర్ కి ఏమి పర్వాలేదు హలో అండి మేము ఇటు వెళ్తానండి మీరు ఓం టస్ సార్ బాబోయ్ భగవాన్ నాకు డ్రైవింగ్ రాదే అమ్మకుంటుదా డ్రైవింగ్ రాదా రాకుండా డ్రైవర్ని ఎలా కాల్చావు డ్రైవర్ ని కలిచడానికి డ్రైవింగ్ కాదే రావాల్సింది ఫైరింగ్ నువ్వు డ్రైవింగ్ చాయి ఏంటి నా డ్రైవింగ్ రాసా నా డ్రైవింగ్ రాదు నాకు డ్రైవింగ్ వచ్చావు ఆ నాకు తెలియకుండా నువ్వు డ్రైవింగ్ ఎప్పుడు నేర్చుకున్నావే నీకు తెలియకుండా

మాధురావు కూర్చున్నటువంటి కారు అద్దాలు పగల కొట్టి వాళ్ళని బయటికి ఇచ్చి చెయ్యి పెర్రకు పట్టి ఆ టెండర్ కాగితాలు తీసుకొచ్చేయండి లగేజ్ వచ్చేయండి